Hello guys, welcome to Do or Die YouTube channel. Welcome to Balaji Chirraboina app. నా పేరు Venkatesh Paarumanchala, Indian economy faculty, Telangana economy faculty from the past 10+ years. So నేను వచ్చేసి ఈ అప్కమింగ్ గ్రూప్ 2 మరియు గ్రూప్ 1 లాంటి ఎగ్జామినేషన్స్కి economy classes అనేది, వీడియో సెషన్స్ అనేది గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాను. సో మన balaji chirraboina సార్ ఎవరైతున్నారో మా యొక్క అన్అకాడమీకి సంబంధించిన సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ కాబట్టి, సో మా యొక్క ఆ యొక్క సోదర భావం అనొచ్చు, లేకపోతే మా యొక్క స్నేహపూర్వకమైన భావం అని కూడా అనొచ్చు. సో మా యొక్క క్లోజ్నెస్ వల్ల మేము ఆల్రెడీ సార్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, balaji chirraboina యాప్లో మనకి పేపర్ 4కి సంబంధించిన 150 మార్కులు, ఖచ్చితంగా 130 మార్కులు ప్లస్ ఏ విధంగా అయితే మీకు ప్రామిస్ చేశారో సార్ కూడా, సార్ నా పేపర్ 4 అనేది మేము మా యొక్క స్టూడెంట్స్కి, అభ్యర్థులకి ఇలా మేము ప్రామిస్ చేశాము. మేము కూడా ఎప్పటి నుంచో ఎకానమీ అనేది పేపర్ 3 అనేది 150 మార్కులకి సంబంధించింది కాబట్టి, అది కూడా డైనమిక్గా ఉంటుంది కాబట్టి, సో కాంపిటేటివ్ ఓరియంటేషన్లో, కాంపిటేటివ్ పద్ధతిలో, అంటే ప్రజెంట్ రీసెంట్ క్వశ్చన్ పేపర్ ట్రెండ్స్కి అనుగుణంగా, ఓకేనమ్మా, ఆ యొక్క క్లాసెస్ అనేది మేము వెతుకుతున్నాము. సో మీ యొక్క సెషన్స్ అనేది, మీ యొక్క కంటెంట్ అనేది మాకు ఇవ్వండి అంటే నేను ఆ యొక్క రిలేషన్షిప్లో భాగంగా, మాకున్న ఆ యొక్క క్లోజ్నెస్లో భాగంగా మన balaji chirraboina యాప్లో ఈ యొక్క సెషన్స్ అనేది మీ అందరికీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది 2000 రూపాయలకి. ఏంటి సార్ మరి 2000 రూపాయలు అంటున్నారు, మరి మాకు ఇది కొంచెం బర్డన్గా ఉంటుంది కదా. సో మేము ఎప్పటి నుంచో ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఎగ్జామినేషన్స్ అనేది ప్రిపేర్ అవుతున్నామంటే, రేపు నుంచి ఈ యొక్క 2000 రూపీస్కి సంబంధించిన కోర్స్ అనేది కేవలం 1000 రూపాయలకి మాత్రమే మనకి అవైలబుల్గా ఉంటుంది. మరి 1000 రూపాయలు మార్కెట్లో కూడా 1000 రూపాయలకి సంబంధించిన కోర్సెస్ కూడా వీడియో సెషన్స్ ఉన్నాయి కదా సార్ అని ఒక చిన్న సందేహం అనేది మీ అందరిలో ఉంటుంది. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది video classes plus test series with video explanation. అంటే రీసెంట్గా May 31, 2024 వరకు ఏదైతే అప్డేటెడ్ ఎకానమీ టాపిక్స్ ఏదైతున్నాయో ఆ టెస్ట్లన్నీ కూడా మీకు విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఆల్రెడీ జూలై 23 రిలీజ్ అయిన Indian budget, economic survey, Telangana budget, Telangana economic సర్వేకి సంబంధించిన బిట్స్ అనేది విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్స్ కూడా అప్డేట్ చేయబడుతుంది. సో రాబోయే నవంబర్లో, డిసెంబర్లో జరిగే ఈ గ్రూప్ 3, గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి పార్ట్ 3కి సంబంధించిన ఆర్ పేపర్ 3కి సంబంధించిన 150 మార్కులకి సంబంధించిన పూర్తి స్థాయి కంటెంట్ అనేది మీకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది విత్ బైలింగ్వల్ సెషన్స్. సో పూర్తిగా ఈ కంటెంట్ని మీరు నమ్ముకోవచ్చు. అట్లీస్ట్ మనకి ఉన్న ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మీకు ఆ క్లాసెస్ విన్న తర్వాత మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుందమ్మా. నేను కూడా ఒక ఎక్స్ గవర్నమెంట్ ఎంప్లాయీనే, నేను కూడా మీ స్థాయి నుంచి వచ్చిన వాడిని. ఒక కాంపిటేటివ్ అభ్యర్థికి ఏ విధంగా వాళ్ళకి ఆ యొక్క కోచింగ్ అనేది ఇస్తే ఆ విధంగానే మేము మీకు ఈ కంటెంట్ అనేది అవైలబుల్గా ఉండేటట్టు చూస్తున్నాం. మార్కెట్లో చాలా ఎకానమీ ఫ్యాకల్టీని చూస్తున్నాం, అదంతా కూడా చూసుకుంటే అకాడమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నారు, సో కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళట్లేదు. సో అందుకే మీకోసం సపరేట్గా కొన్ని వీడియో సెషన్స్ అనేది ఒక 5-6 సెషన్స్ అనేది మీకు అన్లాక్ చేయడం జరిగింది. ఫ్రీ డెమోస్ అనేది సబ్జెక్ట్కి సంబంధించిన డెమోస్ అనేది కూడా అందించడం జరిగింది. At the same time test సిరీస్కి సంబంధించిన ఆ యొక్క డెమో వీడియోస్ కూడా మీకు అందించడం జరిగింది. అవన్నీ వినండి. సో పూర్తి స్థాయిలో మీకు నచ్చితేనే, మనస్ఫూర్తిగా నచ్చితేనే మీరు ఆ కోర్స్ అని తీసుకోండి. కానీ రేపు మాత్రం ఒక్కరోజు మాత్రమే 1000 రూపాయలకి మాత్రమే ఆ test series plus regular course అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. మళ్ళీ దాని యొక్క కోర్స్ అనేది 2000 రూపాయలకి మేము పెంచుతున్నామన్న సంగతి గుర్తుపెట్టుకున్నాం, ఓకేనా? సో ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో మా balaji chirraboina సార్ గారు అభ్యర్థుల కోసం ఏదో ఒకటి చేద్దాం సార్, ఒక ప్రయత్నం అనేది చేద్దాం. చాలామంది అభ్యర్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, మాకు ఫోన్ కాల్స్ అనేది ఎక్కువగా వస్తున్నాయి, డిమాండ్ అనేది మీ సబ్జెక్ట్ ఎక్కువ ఉంది. కరెంట్ ఎకానమీ ఓరియంటేషన్లో అది కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు ఎందుకు లాంచ్ చేస్తున్నారు సార్ అని ఒక చిన్న సందేహం అని ఉండొచ్చు. మనకి మొన్ననే రీసెంట్ బడ్జెట్ వచ్చింది, సర్వే వచ్చింది, మరి కరెంట్ ఆ యొక్క అప్డేట్స్ కూడా ఆ రెగ్యులర్ క్లాసెస్ కూడా ఇందులోనే మేము అప్డేట్ చేస్తాము. అందుకే ఇన్ని రోజులు సార్ వేచి చూచే ధోరణి ఎందుకంటే ఇదే మెయిన్ రీజన్. ఎందుకంటే కరెంట్ ఎకానమీ బేస్ చేసుకుని మనకి క్లాసెస్ అనేది ఉండాలి, డైనమిక్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు కూడా ఎకానమీ అనేది మార్పు అనేది చెందుతూ ఉంటుంది. ఎప్పుడో పాత సంవత్సరానికి సంబంధించిన Telangana budget, Telangana survey classes పనికిరావు. ఇప్పుడు ఈ గత 3 రోజుల్లో రిలీజ్ అయిన తెలంగాణ బడ్జెట్, తెలంగాణ సర్వే మీదనే మనకి బిట్స్ అనేది పడతాయి. కాబట్టి అందుకే మీ అందరికీ కూడా balaji chirraboina యాప్ తరపున మీరు ఖచ్చితంగా 1000 రూపాయలకి కోర్స్ అనేది సద్వినియోగం చేసుకుంటూ మీ యొక్క ఆశీస్సులతోని సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much. Have a nice day. Bye bye, take care.